Hello all, welcome to my channel Listen to Movies. నేను చేసే వీడియోస్ మీకు నచ్చినట్టయితే please subscribe to my channel and share your valuable comments. ఇవాళ మన ఛానల్లో the Shawshank redemption అనే మూవీని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఇప్పటి వరకు ప్రపంచం మొత్తంలో కొన్ని కోట్ల సినిమాలు రిలీజ్ అయ్యి ఉంటాయి. కానీ ఇప్పుడు మనం మాట్లాడుకునే the Shawshank redemption అనే మూవీ ప్రపంచంలోనే నంబర్ 1 రేటింగ్ సొంతం చేసుకున్న ఫిలిం. ఇది 1994లో రిలీజ్ అయింది. అంటే ఇప్పటికీ దాదాపు 30 సంవత్సరాలు. ఇన్ని ఇయర్స్లో దీన్ని మించిన మూవీ రాలేదు అంటే దీని గొప్పతనం ఏంటో మనం అర్థం చేసుకోవాలి. అలాగే ఈ మూవీని జీవితంలో ఒక్కసారైనా చూడాలి. ఈ మూవీలో ఎలాంటి కమర్షియల్ ఎలిమెంట్స్ లేవు, కనీసం హీరోయిన్ కూడా లేదు. కేవలం ఒక జైలు, అలాగే 2 ముఖ్యమైన క్యారెక్టర్స్, ఇంకొక 4-5 చిన్న క్యారెక్టర్స్ ఉంటాయి. దాదాపు 2.5 గంటల మూవీని ఒక జైలు ఇంకా చాలా తక్కువ క్యారెక్టర్స్తో తీసిన ఈ మూవీ ఎలా ఇంత పాపులర్ అయ్యింది, అసలు ఇందులో ఏముందో తెలుసుకుందాం. 1947లో యాండీ డూఫెన్స్ అనే బ్యాంక్ ఎంప్లాయీకి అతని వైఫ్ ఇంకా ఆమె లవర్ని చంపిన కేసులో 2 లైఫ్ సెంటెన్సెస్ పడతాయి. కోర్టులో యాండీ తను నిర్దోషి అని ఎంత చెప్పినా జడ్జ్ వినిపించుకోడు. మొత్తానికి యాండీని శశాంక్ అనే జైలుకి షిఫ్ట్ చేస్తారు. అక్కడ రెడ్ అనే ఒక ఖైదీ ఉంటాడు. అతను ఒక స్మగ్లింగ్ కేసులో లైఫ్ టైం ఇంప్రిజన్మెంట్లో ఉంటాడు. అలాగే అతను పెరోల్కి కూడా అప్లై చేస్తాడు. కానీ అది రిజెక్ట్ అయ్యి రెడ్ జైల్లోనే ఉండిపోవాల్సి వస్తుంది. మనకి ఈ స్టోరీ రెడ్ వాయిస్ ఓవర్తో వినిపిస్తూ ఉంటుంది. అలాగే శశాంక్ అనే జైల్లో ఉన్న సిస్టర్స్ గ్యాంగ్లోని బోక్స్ డైమండ్ అనే హోమోసెక్షువల్ యాండీని సెక్షువల్ హరాస్మెంట్ చేస్తూ ఉంటాడు. యాండీ వీళ్ళతో పోరాడుతూ 2 సంవత్సరాలు గడిపేస్తాడు. ఆ తర్వాత 1949లో యాండీ, రెడ్ ఇంకా వేరే ప్రిజనర్స్ కలిసి టెర్రస్ మీద తారు పోసే పని చేస్తూ ఉంటారు. అప్పుడు హార్డ్లీ అనే గార్డ్ అతని తమ్ముడు చనిపోవడంతో అతని ఆస్తి మొత్తం తనకి వచ్చేసిందని, కానీ వచ్చిన డబ్బంతా ట్యాక్స్కే పోతుందని, తనకి ఏమీ మిగలదని మిగతా గార్డ్స్తో చెప్తూ ఉంటాడు. అది విన్న యాండీ తన దగ్గరికి వచ్చి, నువ్వు నీ వైఫ్ని బిలీవ్ చేస్తే ఆ డబ్బుని ఆమెకి గిఫ్ట్గా ఇవ్వచ్చు, దీనికి ఎలాంటి ట్యాక్స్ ఉండదు, ప్రతి మనిషి లైఫ్లో ఒకసారి వాళ్ళ వైఫ్కి కొంత డబ్బుని గిఫ్ట్గా ఇవ్వచ్చు అని, దీనికి ఎలాంటి ట్యాక్స్ ఉండదు అని చెప్తాడు. అలాగే ఈ పని చేయటానికి బయట లాయర్స్ డబ్బులు తీసుకుంటారని, కానీ తనకు అదేమీ అవసరం లేదు అని తనతో పాటు వచ్చిన పనిచేస్తున్న వాళ్ళందరికీ గోల్డ్ బీడ్స్ తెప్పించమని చెప్తాడు. దీంతో గార్డ్ హార్డ్లీ అందరికీ బీడ్స్ తెప్పిస్తాడు. రెడ్తో పాటు మిగతా ప్రిజనర్స్ అంతా యాండీ తెలివితేటలు చూసి ఆశ్చర్యపోతారు. తెచ్చిన బీడ్స్ అందరూ తాగుతారు. కానీ యాండీ దూరంగా కూర్చొని వీళ్ళని చూస్తూ ఉంటాడు. ఆ తర్వాత యాండీ తనకి రాళ్ళని చెక్కి అలవాటు ఉందని, దానికోసం రాక్ హ్యామర్ కావాలని అడుగుతాడు. అలాగే రెడ్ చాలా సంవత్సరాలుగా జైల్లో ఉండటం వల్ల అతనికి కావలసినవన్నీ చాలా ఈజీగా తెప్పించుకోగలుగుతాడు. ఆ తర్వాత యాండీ రెడ్ని రీటా హేవర్త్ అనే హీరోయిన్ పోస్టర్ కావాలని అడుగుతాడు. ఆ తర్వాత సిస్టర్స్ గ్యాంగ్లో ఉన్న బోక్స్ యాండీని మళ్ళీ సెక్షువల్ హరాస్మెంట్ చేసి విపరీతంగా కొడుతూ ఉంటారు. తర్వాత గార్డ్ హ్యాడ్లీ బోక్స్ని బాగా కొట్టి వేరే జైలుకి షిఫ్ట్ చేస్తారు. ఆ తర్వాత నుండి యాండీ మీద సిస్టర్స్ గ్యాంగ్ ఎప్పుడూ దాడి చేయదు. అలాగే ఒకరోజు జైల్ వార్డెన్ శామ్యూల్ నార్టన్ ఇంకా గార్డ్ హ్యాడ్లీ జైల్లో ఉన్న అందరి ఖైదీల సెల్స్కి వస్తూ ఉంటారు. వచ్చి నార్మల్గా జనరల్ చెకప్ చేస్తూ ఉంటారు. అక్కడికి వచ్చిన నార్టన్ యాండీ చేతిలో ఉన్న బైబిల్ని చూసి చాలా ఇంప్రెస్ అవుతాడు. ఎందుకంటే నార్టన్ దేవుణ్ణి చాలా నమ్ముతూ ఉంటాడు కాబట్టి. ఆ తర్వాత జైల్లో లాండ్రీ పని చేస్తున్న యాండీని వార్డెన్ లైబ్రరీకి మారుస్తాడు. అక్కడ ఉన్న బ్రూక్స్ అనే వరల్డ్ పర్సన్కి అసిస్ట్ చేయమని చెప్తాడు. లైబ్రరీలో ఉంటూ యాండీ అక్కడ ఉన్న గార్డ్ ఫైనాన్షియల్ మ్యాటర్స్లో హెల్ప్ చేస్తూ ఉంటాడు. వాళ్ళకి ట్యాక్స్ ఫైలింగ్ చేస్తూ ఉంటాడు. అలాగే యాండీ జైల్ లైబ్రరీని ఇంప్రూవ్ చేయడానికి డబ్బులు ఇవ్వమని స్టేట్ లెజిస్లేటర్కి లెటర్స్ కూడా రాస్తూ ఉంటాడు. అలాగే కొన్ని బుక్స్ కూడా పంపించమని లెటర్స్ పంపిస్తూ ఉంటాడు. ఇంతలో దాదాపు 50 సంవత్సరాలు జైలు శిక్ష అనుభవించిన బ్రూక్స్ అనే వ్యక్తి పెరోల్ మీద రిలీజ్ అవుతాడు. కానీ అతను బయట ప్రపంచానికి అడ్జస్ట్ కాలేక రెడ్కి ఒక లెటర్ పంపించి తర్వాత సూసైడ్ చేసుకుంటాడు. ఇంతలో రెడ్ మళ్ళీ పెరోల్కి అప్లై చేసుకుంటాడు. కానీ ఈసారి కూడా అతని పెరోల్ రిజెక్ట్ అవుతుంది. యాండీ చాలా లెటర్స్ పంపించిన తర్వాత యాండీకి స్టేట్ లెజిస్లేటర్ నుండి రిప్లై వస్తుంది. వాళ్ళు కొంత డబ్బు పంపిస్తారు. అలాగే కొన్ని బుక్స్ కూడా పంపిస్తారు. అందులో యాండీకి ఒక సీడీ దొరుకుతుంది. అది యాండీ ప్లే చేసి తనతో పాటు బయట ఉన్న ప్రిజనర్స్కి వినేలా మైక్లో మ్యూజిక్ పెడతాడు. ఒక్కసారిగా మ్యూజిక్ విన్న ప్రిజనర్స్ అంతా అలా వింటూ ఉండిపోతారు. ఈ తప్పుకి పనిష్మెంట్గా యాండీని వారం రోజుల పాటు చీకటి గదిలో పెడతారు. యాండీ వల్ల జైల్ లైబ్రరీ చాలా డెవలప్ అవుతుంది. అలాగే అక్కడ ఉన్న చాలా మంది ఖైదీలు చదువు నేర్చుకొని డిస్టెన్స్ మోడ్లో డిగ్రీలు కూడా సంపాదిస్తారు. అలాగే జైల్ వార్డెన్ అయిన నార్టన్ జైల్లో ఉన్న ప్రిజనర్స్ని పబ్లిక్ వర్క్స్కి వాడుకుంటూ అలా వచ్చిన డబ్బుల్ని యాండీ హెల్ప్తో రాండల్ స్టీఫెన్స్ అనే ఫేక్ ఐడెంటిటీ క్రియేట్ చేసి అందులో మనీ డిపాజిట్ అయ్యేలా చేస్తూ ఉంటాడు. ఇక్కడ అక్రమంగా వచ్చిన డబ్బులు నార్టన్ అకౌంట్లో కాకుండా రాండల్ స్టీఫెన్స్ అనే వ్యక్తి పేరు మీద ఉంటాయి. నిజానికి అలాంటి వ్యక్తి లేడు, కానీ ఆన్ పేపర్ మీద అన్ని ఐడి ప్రూఫ్స్తో ఆ వ్యక్తి ఉంటాడు. ఇలా జైల్లో కొన్ని ఇయర్స్ అయిపోయాక 1965లో టామీ అనే వ్యక్తి షాషాంక్ జైల్లో ప్రిజనర్గా వస్తాడు. అతను యాండీ ఇంకా రెడ్ గ్యాంగ్లో కలిసిపోతాడు. ఆ తర్వాత రెడ్ ద్వారా టామీకి యాండీ కేసు గురించి తెలుస్తుంది. అప్పుడు టామీ తను ఇంతకు ముందు వేరే జైల్లో ఉన్నాను అని, అందులో ఉన్న అతని జైల్ మేట్ ఒక ఇంట్లో దొంగతనానికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న ఒక అమ్మాయిని అలాగే ఆమె బాయ్ ఫ్రెండ్ని చంపేశానని, కానీ నేరం మాత్రం బ్యాంక్ ఎంప్లాయ్ అయిన ఆమె హస్బెండ్ మీద పడిందని చెప్తాడు.
ఇది విన్న యాండీ వార్డెన్ నార్టన్ దగ్గరికి వెళ్ళి ఆ దొంగని పట్టుకుంటే తను నిర్దోషిగా బయటపడతానని చెప్తాడు. అలాగే తను బయటికి వెళ్ళాక నార్టన్ చేసే ఇల్లీగల్ పనులు ఎవరికీ చెప్పను అని అంటాడు. కానీ నార్టన్ కోపంతో యాండీని ఒక నెల రోజుల పాటు చీకటి గదిలో పడేస్తాడు. ఆ తర్వాత టామీని చంపేస్తాడు. ఎందుకంటే వార్డెన్కి యాండీని పంపించేయటం ఇష్టం ఉండదు. ఎందుకంటే తను చేసే ఇల్లీగల్ పనులు అన్నీ యాండీనే చూసుకుంటూ ఉంటాడు. యాండీ వెళ్ళిపోతే ఇతను చేసే ఇల్లీగల్ పనులు చూసుకోవడానికి ఎవరూ ఉండరని అనుకుంటాడు. టామీ చనిపోతే యాండీ నిర్దోషి అనే ప్రూఫ్ చేసే ఆధారం ఉండదు అని అనుకుంటాడు. ఆ తర్వాత 2 నెలల తర్వాత చీకటి గది నుండి బయటికి వచ్చిన యాండీ రెడ్తో మెక్సికన్ సిటీ దగ్గర ఉన్న సముద్రం దగ్గర ఒక రెస్టారెంట్ పెట్టుకోవాలని ఉంది అని చెప్తాడు. దానికి రెడ్ యాండీ పగటి కలలు కంటున్నాడని అనుకుంటాడు. అలాగే యాండీ రెడ్తో నువ్వు జైలు నుండి బయటికి వచ్చాక బాక్స్టన్ అనే ఊళ్ళో రాళ్ల మధ్యలో ఒక పార్సల్ ఉంటుందని, దాన్ని ఓపెన్ చేసి చూడాలని తనకి ప్రామిస్ చేయమని చెప్తాడు. అది విన్న రెడ్ యాండీ మైండ్ సరిగా పనిచేయట్లేదు అని అనుకుంటాడు. అలాగే రెడ్తో పాటు మిగతా ఖైదీలు డిన్నర్ చేసేటప్పుడు యాండీ గురించి మాట్లాడుకుంటారు. అలాగే యాండీ తన దగ్గర ఒక రోప్ కూడా తీసుకున్నాడు అని ఒక ఖైదీ చెప్తాడు. దీంతో రెడ్తో పాటు అక్కడ ఉన్న ఖైదీలు అంతా యాండీ ఆత్మహత్య చేసుకుంటాడేమో అని భయపడుతూ ఉంటారు. కానీ ఉదయం లేచేసరికి అతని సెల్లో యాండీ ఉండడు. అలాగే హేవర్త్ పోస్టర్ వెనకాల పెద్ద సొరంగం ఉంటుంది. అది చూసిన వార్డెన్, రెడ్ ఇంకా గార్డ్స్ ఒక్కసారిగా షాక్కి గురవుతారు. అప్పుడు రెడ్కి అర్థమవుతుంది యాండీ తన దగ్గర తీసుకున్న చిన్న హ్యామర్తో 20 సంవత్సరాలుగా రోజు రాత్రి అందరూ పడుకున్నాక సొరంగం తవ్వేవాడని. నిజానికి యాండీ దగ్గర ఉన్న చిన్న హ్యామర్తో సొరంగం చేయాలంటే దాదాపు 600 సంవత్సరాలు పడుతుందని, కానీ యాండీ 20 సంవత్సరాల్లోనే తవ్వాడు అని. అలాగే యాండీ రోజు మార్నింగ్ వాక్ చేస్తూ అతని ప్యాంటు నుండి తవ్విన మట్టిని పడేసేవాడని. యాండీ తప్పించుకోవడానికి ముందు రోజు వార్డెన్ దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ తెచ్చుకొని వాటి ప్లేస్లో అక్కడ బైబిల్ పెట్టేస్తాడు. అలాగే ఒక జత బట్టలు, వార్డెన్ రూమ్ నుండి తెచ్చిన పేపర్స్ అన్నీ ఒక కవర్లో పెట్టి ఆ కవర్ని తన కాలుకి కట్టుకొని సొరంగం నుండి బయటపడి దాదాపు 500 యార్డ్స్ ఉన్న సీపేజ్ పైప్లో ట్రావెల్ చేసి చివరికి షాషాంక్ జైలు నుండి బయటపడతాడు. ఈ సీన్ మూవీలో ఒక గూస్ బంప్స్ తెప్పించే సీన్. 1966లో యాండీ జైలు నుంచి తప్పించుకుంటాడు. ఆ తర్వాత యాండీ బయటికి వచ్చాక వార్డెన్ ఇల్లీగల్గా దాచిపెట్టిన ఫేక్ ఐడెంటిటీ రాండల్లా స్టీఫెన్స్ పేరు మీద వేరువేరు బ్యాంకుల్లో ఉన్న డబ్బు మొత్తం తీసుకుంటాడు. అలాగే వార్డెన్ నార్టన్ చేసిన ఇల్లీగల్ పనులు మొత్తం పేపర్లో పబ్లిష్ చేస్తాడు. పోలీసులు నార్టన్ని అరెస్ట్ చేయడానికి వచ్చినప్పుడు నార్టన్ సూసైడ్ చేసుకుంటాడు. పెరోల్ మీద రిలీజ్ అయిన రెడ్ యాండీ చెప్పిన ప్లేస్కి వెళ్ళి రాళ్ల మధ్యలో ఉన్న బాక్స్ ఓపెన్ చేస్తాడు. అందులో ఒక లెటర్ ఇంకా కొన్ని డబ్బులు ఉంటాయి.
ఆ తర్వాత రెడ్ యాండీ ఉన్న ప్లేస్కి వెళ్తాడు. ఈ సీన్తో movie అనేది ఎండ్ అవుతుంది. మనిషికి ఆశ అనేది ఉంటే ఎలాంటి పరిస్థితి అయినా తట్టుకొని బయటపడొచ్చు అని యాండీ క్యారెక్టర్ చూస్తే అర్థమవుతుంది. జీవితానికి ఎంతో మోటివేషన్ ఇచ్చే movie కాబట్టే ఇప్పటి వరకు దీనికన్నా బెస్ట్ రేటింగ్ ఉన్న movie లేదని చెప్పొచ్చు. ఈ movie Amazon ప్రైమ్లో rent అవైలబుల్గా ఉంది. తప్పకుండా చూడండి. Thank you for watching.